గైస్, ఇప్పుడైతే మేము నీళ్ళు పోస్తున్నాము వాని పైన.
నీళ్ళు పోస్తున్నాం.
లేపుతాం ఒకసారి.
నీళ్ళు ఏమంటే నీళ్ళు ఏం పోస్తలేము, ఒకసారి లేపి చూద్దాం ఫస్ట్.
సాయి లేవురా. గైస్, నీళ్ళు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏమైంది సాయి?
గాయ్స్,
ఏమైంది? నీళ్ళు మరి అసంటప్పుడు
గాయ్స్,
ఏ పండుకున్నా, నాకు అనిపిస్తలే.
ఏం పండుకున్నావు?
ఫోన్ ఏది నాది?
అరే గాయ్స్, ఇక్కడ చూడండి
ఏడుంది మరి? ఫోన్ ఎడబెట్టినావు?
అరే ఫోన్
కొత్త రోడ్లో నిగనిగలాడుతున్నావు, ఎవడ్రా నువ్వు?
ఏడుందా? ఫోన్ తడిచిపోయిందా ఎట్లా రా?
అవురా, ఫోన్ ఎడబెట్టినావు మరి?
గాయ్స్, వీడైతే
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఫోన్ అలా కొడితే ఫోన్ ఇప్పిస్తావు.
భలే వేశార్రా plan.
అలా ఇట్లా ఉంటుందా?
Hi guys, welcome to VM devils. Guys, ఇప్పుడు మనము షాయిగాడు వీడియోస్కి రమ్మంటే వస్తలేడు. మనం స్టార్టింగ్లోనే ఛానల్ పెట్టినాము. ఇప్పుడు రమ్మంటే అస్సలు 1% వస్తలేడు, ఫోన్లో రెస్పాన్స్ ఇస్తలేడు. వాళ్ళ ఇంట్లో ఫోన్ చేసినా పండుకుని అంటారు. అని లేపేటప్పుడు ఎంత నొల్లు అవుతుందో ఏమవుతుందో ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. అదే ఒకవేళ అయితే వాళ్ళ అమ్మ పర్మిషన్ ఇచ్చింది అనుకో, డెఫినెట్లీ అని నీళ్ళైతే వేస్తాను నేను. వాళ్ళ అమ్మ స్కిన్లోకి అయితే రాదు. ఏమంటావు, వేస్తావు అవరా నేను?
నేను వేసాను పక్క అని పైన అయితే పక్క నెక్స్ట్ లెవెల్ వస్తుంది.
చూద్దాం చూద్దాం మీరు వేస్తాడు ఏడో.
వాని రియాక్షన్ చూద్దాం ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోయి లేచినాక.
నేను వేసిన మాత్రం మొత్తుకుంటే ఎట్లయితే చూద్దాం ఒకసారి. ఒకవేళ నేనేమైనా చేసినా తెలిసిందనుకో మొత్తుకొస్తాడు నా మీద. ఇప్పుడు చూద్దాం ఇప్పుడు ఎట్లయితుందో. ఓకే, మనం వాళ్ళ ఇంటికాడ పోయిన తర్వాత కెమెరా ఆన్ చేద్దాం. Okay, bye friends. Guys, Sai దగ్గరకు పోతున్నాము, ఏమైతుందో తెలియదు, చూద్దాం ఇప్పుడు పోయిన తర్వాత ఎట్లయితుందో సీన్. ఓకేనా? పోయిన తర్వాత ఆన్ చేస్తాం మళ్ళీ ఇంకోసారి. అప్పుడు
A few moments later.
Sai వండుకుండు, ఇక వాళ్ళ ఇంట్లో పోదాం, ఎట్లయితే చూద్దాం.
అలా మెల్లగా వాళ్ళు లేవగల మెల్ల.
ఏడున్నాడు? సప్పుడు. అరే హరీష్, ఏం చేద్దాం రా? అరే ఏం చేద్దాం? నువ్వు బ్యాగ్ ఇడ పెడదాం ఫస్ట్, కెమెరా బ్యాగ్ ఇడ పెడదాం. కెమెరా బ్యాగ్ ఇడ సేఫ్ ఉంది. కొత్తగా ఉన్నాడు వాషింగ్ మిషన్.
ప్లీజ్ నన్ను వదిలేసే.
పండుకుండు కాక. ఓ పురుసగా వండిండు.
గైస్, వాడైతే వండుకుండు
లవర్స్.
చూడండి. గైస్, ఇప్పుడైతే మేము నీళ్ళు పోస్తున్నాము వాని పైన.
నీళ్ళు పోస్తున్నాం.
లేపుతాం ఒకసారి.
నీళ్ళు ఏమంటే నీళ్ళు ఏం పోస్తలేము, ఒకసారి లేపి చూద్దాం ఫస్ట్.
సాయి లేవురా, లేవురా భయ్, లేవురా భయ్.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
ఫోన్
గైస్, ఇప్పుడైతే ఫోను
ఫోన్ పెట్టుకుని మళ్ళీ కూర్చో. ఫోన్ లేకపోతే రిస్క్ ఎందుకు? నీళ్ళు చెప్పండి, నీళ్ళు నీళ్ళు చెప్పండి, నీళ్ళు.
ఇప్పుడైతే నీళ్ళు నీళ్ళు.
ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
ఏమైంది?
మనసు గతియింతే, మనిషి బ్రతుకింతే.
నీళ్ళు
గాయ్స్, లేవు లేవు లేవు.
ఇక్కడ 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 ఇక్కడ.
సిగ్గు లేకుండా మళ్ళీ నవ్వు ఒకటి మొహం మీద.
నీళ్ళు మరి అసంటప్పుడు ఏం పండుకున్నావు?
ఏ పండుకున్నా, నాకు అనిపిస్తలే. ఫోన్ ఏది నాది?
అరే గాయ్స్, ఇక్కడ చూడండి
ఏడుంది మరి ఫోన్? ఎడబెట్టినావు?
అరే ఫోన్ ఏడుందా? నా ఫోన్ తడిచిపోయిందా?
అవరా అవరా, ఫోన్ ఎడబెట్టినావు నువ్వు మరి?
ఫోన్ ఏడుందా? నా ఫోన్ తడిచిపోయిందా? ఎట్లా
గాయ్స్, వీడైతే ఫోన్ కూడా మతికలేదు ఇంకి ఫోన్ అంట, ఫోన్ కూడా మతికలేదు ఇంకి ఫోన్ అంట.
బయటికి రాను ఫస్ట్.
నాది? అరే అలా
అయ్య బాబాయ్, అమ్మాయి, అయ్య బాబాయ్, ఆపే బాబాయ్, ఏముంది?
మెలకొచ్చిందా? మెలకొచ్చిందా?
అలా ఇప్పుడు ఎందుకన్నా ఇంటికి ఫస్ట్ మీ ఇంట్లోకి ఎవరు రానిచ్చారు? ఎవరు నీళ్ళెందుకు వస్తున్నావు?
నువ్వు ఫస్ట్, నువ్వు నువ్వు నువ్వు
మీరు వచ్చి మొత్తం నా నిద్ర ఖరాబ్ చేసిర్రు. ఇలా కూడా చూపిస్తాను నేను. ఎడికైనా డోర్ తీసా మంచిది భయా, డోర్ తీ, పట్టుకో పట్టుకో. అయ్యా డోర్ ఇరిగిపోతుంది కడి. వీళ్ళు నీళ్ళు పోసేసి వెళ్ళిపోతున్నారు నా పైన. ఛీ. నువ్వు దొరకవా? నాని ఆడే, నాని ఆడే.
దెబ్బ అదర్సు కదా.
No, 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 no.
Nani అంటే పడ్డాయి.
తీయనా అది కూర్చున్నానా?
ఇక్కడ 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 అలా నీళ్ళు పోసి వెళ్ళిపోతా. అనవసరంగా వచ్చిర్రు. పండుకున్నాం లేపేసిండు కదా, పండుకున్నాం లేపిండు భయ.
క్లాప్స్ బా.
పండుకున్నాం లేపిండు.
బట్టలు మొత్తం పచ్చి
ఎయిరా నా బాబా ఎయిరా, జర టేసను సందుకాడ ఎయిరా.
పండుకున్నాం లేపిండు గాయస్. ఇగో ఈడు కూడా.
ఈ పచ్చి ఆడది కూడా ఆడదురా. మీ అమ్మ తింటా అంటే
లేపేసి మొత్తం.
ఏ నన్ను నీళ్ళు పోసాను.
గాయస్
నువ్వు నీళ్ళు పోయి, నువ్వు నీళ్ళు పోయి ఫస్ట్.
ఇగో ఫోన్ అడ్డం పెట్టుకొని, ఫోన్ అడ్డం పెట్టుకుండు,
నువ్వు నీళ్ళు పోయి పోయి, నువ్వు నీళ్ళు పోయి, నువ్వు ఫస్ట్ నీళ్ళు పోయి, నువ్వు పోయి.
ఫోన్ కింద కొడతాడు.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది ఈ ప్రపంచంలో.
ఏం చేయలేవు. ఫోన్ అలా కొడితే ఫోన్ ఇప్పిస్తావు.
అరే ఫోన్ పోయిన నీళ్ళు పడే
అనవసరంగా వచ్చి మంచిగా వండుకున్నాను లేపిర్రు, మంచిగా వండుకున్నాను లేపిర్రు, వచ్చి
మొత్తం వాటర్ చేసి పడేసిర్రా మీరు.
గాయస్ ఇప్పుడు నేను స్నానం చేసిన చూడండి, నేనే పోసుకుంటున్నా.
నీళ్ళు పోసి
గాయస్ నెక్స్ట్ లెవెల్ వచ్చింది గాయస్.
మొత్తం
వీని మీద పోసేది వీడు మళ్ళీ మా మీద వచ్చింది, మా మీద ఫ్రాంక్ అయినట్టు అయింది.
ఫోన్ మొత్తం ఉంటారు బట్టలు చూడు, ఎక్కడికైనా
వాళ్ళు
ఉల్టా సీదా
పోయి.
వచ్చిర్రు, మంచిగా వండుకున్నాను లేపిర్రు, బట్టలు గిట్టలు అనేది తడిపేసిన. నా పైన మంచిగా నీళ్ళు పోసారు, మంచిగా గుమ్ములు ఉండే ఫోన్ మీద తీసుకొని దాపెట్టేసారు కావాలని. మళ్ళీ వచ్చి ఫోన్ ఎందుకు లేవాడతలేవు అని అంటారు.
ఏంది ఫోన్ కాదా ఇది? ఒకవేళ ఫోన్ కావాలంటే చెప్పు, 200 రూపాయలు,
అలా 50,000
150
150 రూపాయలు దేగా, 150 రూపాయలు దేగా.
నా ఫోన్, అది 50,000 నా ఫోను, 150 రూపాయలకి ఎట్లా అమ్ముతావు?
కావాలి 150 రూపాయలు ఫోన్.
ఏ 20 రూపాయలు
పాడు పాడు గజాల.
20 రూపాయలు ఆఫర్ ఆయా లేదా 20 రూపాయలు లేదు. 20 రూపాయలు చేసి ఫస్ట్.
మొత్తం మంచిగా వండుకున్నా, నైట్ లేట్ చేసిర్రు.
అరే ఆన్లైన్ పేమెంట్
ఇప్పుడు కూడా మళ్ళీ ఫోన్ అని చెప్పి వండుకున్నామంటే ఇగో ఇట్లా చేసేసారు మొత్తం. ఏం చెప్పాలి
మరి టైం మీద లేవాలి, నేర్చుకోమని ఫస్ట్ టైంకి. టైం సెన్స్ లేదు దీనికి. మరి ఇంత గలీజ్గానా?
మీకున్నది మళ్ళా మంచిగా టైం సెన్స్.
మస్తు కాదు.
గైస్ వాళ్ళైతే.
లేవు అన్ని వాటర్ వాటర్ అయిపోయింది.
ఓకే గాయస్, వీడియో ఎడికి ఎండ్ చేస్తున్నాము.
మా మమ్మీ వస్తే తిడుతుంది ఇప్పుడు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కట్ చేయండి.